హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అర్జునుడు తపస్మాన్ పర్వం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అసలు ఏంటి తపస్మాన్ అంటే ఏంటి అని నేనైతే ఆ పులిచెర్ల గ్రామంలో మహాభారత యజ్ఞ బ్రహ్మోత్సవాలు జరిగాయని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాను కదా. అక్కడైతే తపస్మాన్ అని చెప్పి పెద్ద చెట్టు మాను తీసుకొచ్చి, అశోక్ చెట్టు మాను, అక్కడైతే అర్జునుడి తపస్మాన్ పర్వం అని చెప్పి చాలా బాగా చేశారు. దాని గురించి తెలుసుకుందాం అనుకొని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఏంటంటే, పాచికలు ఆడి దుర్యోధనుడి చేతిలో పరాజయం పాలైన అర్జునుడు ఆ తర్వాత శివుడి నుంచి ఆయుధం శక్తిని పొందడం కోసం ఇంద్రకీలాద్రిపైకి వెళ్ళి ఘోర తపస్సుకు పూనుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత అర్జునుడు ఘోర తపస్సు కారణంగా అక్కడంతా దట్టమైన పొగ అలుముకోవడంతో అదే కొండపైన తపస్సు చేసుకుంటున్న మునీశ్వరులు వెళ్ళి శివుడికి మొరపెట్టుకున్నారు. దీంతో శివుడు ఆ మునీశ్వరులకి, ఏంటి మీ సమస్య, మీ సమస్య నేను పరిష్కరిస్తాను అని చెప్పి వారిని అక్కడి నుండి పంపేసిన తర్వాత శివుడు పార్వతి వైపు తిరిగి, నువ్వు ఏదో సందేహంతో ఉన్నట్లున్నావు, అదేంటో అడుగు అంటూ ప్రశ్నించాడు. శివుడు ప్రశ్న విన్న పార్వతీదేవి స్పందిస్తూ, ఆయుధం శక్తి కోసం అర్జునుడు ఘోర తపస్సు చేస్తున్నాడు కదా, నువ్వు అర్జునుడికి ఆ శక్తిని ప్రసాదిస్తే అతడు ఆ శక్తిని దేనికోసం ఉపయోగిస్తాడోనని సందేహం వ్యక్తం చేసింది పార్వతీదేవి. ఇప్పుడు మనమైతే ఆ తపస్మాన్ గురించి వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ చాలా బాగా చేశారు కళ్ళకు కట్టినట్టు. నేనైతే ఇదే ఫస్ట్ టైము, మీరు చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
శూలపాణి రాగోగిరేశ గిరికేశ మకేశ శంభో ఏ పార్వతీశ హృదయ వల్లభ చంద్రమౌళి.
ఎందుకు చేస్తారన్నారు మీరు?
బాబా వేగతార
<laughs>
ఉగ్రతాపము చేసినప్పుడు.
మింగివాగారి కుమారుడు ఉగ్రతాపము చేసినప్పుడు ఈశ్వర పరమేశ్వర కైలాసవాస పరమేశ్వర.
నాన్న నన్ను పట్టుకొని ఉండు. వేస్తాడు చూడు ఇప్పుడు.